మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలయ, స్తుతులు స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, సర్వాధికారియగు రాజా, సకల చరచర సంతోషకర్త అయిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవా, జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రికాల సమయంలో నీ దగ్గరికి మరొకసారి నాయన నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. తండ్రి, ఉదయం నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని భద్రపరచు, సజీవులుగా ఉంచు. మేము చేయు ప్రతి పనిలో మీరు మాకు తోడుగా ఉన్నారు నా తండ్రి. ఎంతో నా తండ్రి దయ కలిగిన వారి వల్లే నా తండ్రి మా పట్ల నువ్వు ఉన్న కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన దేవా, నీ పరిశుద్ధాత్మ శక్తితో, నీ పరిశుద్ధాత్మ నడిపింపుతో మాతో ఈరోజు ప్రార్థనలో నా తండ్రి ఉండండి, నడిపించండి. ఎవరి గురించి నా తండ్రి ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించండి నాయన. నువ్వు ఇచ్చిన తలాంతులు బట్టి నీ సన్నిధిలో విజ్ఞాపనలు చేస్తూ ఉండగా ప్రతి ఒక్క విజ్ఞాపన ధ్వనులు నీ సన్నిధికి చేరులాగానే జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డ నీ సన్నిధిలో ఎట్టి అవసరతల కొరకు మొరపెట్టుచున్నారో అటు అవసరతలన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. అదే రీతిగా రేపు 1వ తారీఖు నుంచి నా తండ్రి 21వ తారీఖు వరకు ఉపవాస దినాలు నా తండ్రి మా ఆత్మీయ తల్లి గారితో కలిసి మేమందరం ఏకీభవించాలని ఆశపడుచున్నాము నా తండ్రి. నాయన, ఆ ప్రార్థన అన్నింటిలో మాకు జయకరంగా ఉంటకు సహాయం దయచేయి. మా ప్రార్థనలకు అడ్డులు, ఆటంకాలు, ఇబ్బందులు, బలహీనతలు నా తండ్రి, అపవాది చెక్కు పెట్టు ప్రతి ఒక్క అపవిత్రత నుంచి నాయన బాణముల నుంచి, బలహీనత నుంచి మాకు విడుదల కలిగించండి. ఏ ఎవ్వరికి ఏ బలహీనతలు రాకుండానట్లు ప్రభా ఉపవాస దినాల్లో నా తండ్రి నాయన ప్రతి ఒక్క బిడ్డల్ని బలపరచండి. ప్రార్థన ఎలా చేసుకోవాలో నీ సన్నిధిలో నా తండ్రి నీతో సహవాసం ఎలా చేయాలో, నీ దగ్గర అడిగిన వాటిని ఎలా జవాబు పొందుకోవాలో మాకు నేర్పించమని కోరుచున్నాం నా తండ్రి. నిరీక్షణ మాలో దయచేయండి నాయన. నా తండ్రి నాయన, నువ్వు చేయు ప్రతి కార్యమును మా తండ్రి నాయన నీ సన్నిధిలో మేము చూసేవారిగా ఉంటకు సహాయము దయచేయండి నాయన. నా తండ్రి, ఇరుకు మార్గమును నడిచి వారికి విశాల మార్గమును అనుగ్రహిస్తానని చెప్పి ఉన్న నా దేవా నీకు వందనాలు నాయన. స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. ఎంతోమంది నాయన గతించిపోయినప్పటికీ మమ్మల్ని మాత్రం క్షేమస్థితిలో సజీవులుగా ఉంచో. నీ నామాన్ని నాయన మా నోటి ద్వారా స్తుతించటానికి, ఆరాధించటానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. మాకు జ్ఞానమును అనుగ్రహించండి. జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల నన్ను అడగమన్నావు ప్రభా. ఈ లోక జ్ఞానం వెర్రితనము గాని పరిశుద్ధమైన జ్ఞానం నేను ఇస్తానని మాట్లాడుచున్న తండ్రి జ్ఞాపకం చేసుకో. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. నాయన, దైవజనుల ద్వారా మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు నాయన. వాక్యలేఖనాల ద్వారా నా తండ్రి మాతో మాట్లాడుచు నీ జీవము కలిగిన వాక్కులతో మమ్మల్ని నింపబడుచుండగా నా తండ్రి మమ్మల్ని మేము పరిశీలన చేసుకుని నాయన నీ సన్నిధిలో, నీ నివాస స్థలంలో శాశ్వతమైన నివాస స్థలంలో మేము ఎలా జీవించాలో దాని కొరకు మాకు నిరీక్షణ కలిగి ఎలా బ్రతకాలో మాకు నేర్పించిన దేవానికి వందనాలు నా తండ్రి. ఈ లోకంలో కొద్ది కాలమే కానీ మీరు ఉండవలసిన స్థలము గురించి నా తండ్రి మీరు నాయన జ్ఞాపకం చేసుకోమని మాట్లాడుచున్నావు నా తండ్రి. అదే రీతిగా నాయన జీవవృక్ష హక్కులకు నా తండ్రి నాయన ఫలాలను పొందుకునే హక్కు మీరే ఉన్నారు. ఈ లోక సంబంధమైన వాటికి కాదు కానీ ప్రభా, పరలోక సంబంధమైన ఆశీర్వాదములతో మేలులతో నింపబడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి. శాశ్వతమైన నివాస స్థలము కొరకు నిరీక్షణ దయచేయండి. గతించిపోయి కొద్ది రోజులుగా మా ముందు ఏమవుతుందో, ఏ క్షణమున ఏది సంభవించునో, నీటి బుడగ వంటి జీవితాలు, ఆవిరి వంటి జీవితాలు మావి నాయన. నా తండ్రి ఈ ఉన్నన్ని రోజులు కూడా నీకు నా తండ్రి లోబడే కృపను అనుగ్రహించండి. భయభక్తులు కలిగి నాయన మా పరిశుద్ధతను కాపాడుకొని, సాక్ష్య జీవితాన్ని కాపాడుకొని అనేక మందికి సాక్షులుగా మమ్మల్ని సిద్ధపరచండి. మా పరిమళ సువాసన వల్ల వెదజల్లే సాక్ష్యాన్ని మా కొరకు సిద్ధపరచుకునే శక్తిని మాకు అనుగ్రహించండి. నోటి ద్వారా, చూపు ద్వారా, క్రియల ద్వారా నా తండ్రి నాయన ప్రభా, ఏ పరిస్థితుల్లోనూ కూడా ప్రభా నా తండ్రి మా హృదయంలోనికి పాపము పడిపోకుండానట్లు, మా వస్త్రము మురికి పట్టకుండా శుద్ధి చేసుకునే హృదయాన్ని మాకు అనుగ్రహించండి నాయన. అటు హృదయాన్ని శుద్ధి చేసుకోవాలంటే ప్రతి విశ్రాంతి దినం నీ సన్నిధికి వచ్చి నీ దగ్గర నీ సన్నిధిలో ప్రభా మేము చేసిన అవధీతులు ఒప్పుకొని మమ్మల్ని మేము పరీక్షణ చేసుకొని ప్రభా మా హృదయం అనే వస్త్రాన్ని నా తండ్రి మురికి పట్టిపోయిన నా తండ్రి భ్రష్టు పట్టిపోయినటువంటి ఈ జీవితాలను ప్రభా నీ సన్నిధిలో కన్నీటితో నా తండ్రి అది కడుక్కునే కృపను ప్రతి ఒక్క బిడ్డలకును మాకును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నాము. ఎంతోమంది బిడ్డలు ఈ లోకంలో నా తండ్రి నాయనా నా తండ్రి నశించిపోచున్నారు. నిన్నెరుగక ప్రభా నిత్య రాజ్యానికి వారసులుగా ప్రతి బిడ్డ ఉండులాగానే జ్ఞాపకం చేసుకోండి. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేము ఉన్నాం. ఏ దినమున ఏది సంభవించునో, ఎలాంటి పరిస్థితులు ఉండునో మాకు తెలియట్లేదు ప్రభా. నా తండ్రి ఈ పరిస్థితుల్లో ప్రతి బిడ్డ కూడా మెలకువగలిగి ప్రార్థన చేయగల ఆత్మను గ్రహింపును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. కుటుంబ వ్యవస్థల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము తండ్రి. నాయన కుటుంబంలో సమాధానము దయచేయండి నాయన, సంతోషమునివ్వండి ప్రభా. కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి ప్రభా. ప్రతి కుటుంబ వ్యవస్థను కట్టమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకొని స్వరూపములో మమ్మల్ని సిద్ధపరిచిన తండ్రి నీకు వందనాలయ. కుటుంబాలుగా నా తండ్రి నిన్ను సన్నిధికి వచ్చి ఆరాధించి ప్రభా నీ మందిరంలో ఉండే ఆనందాన్ని, సంతోషాన్ని, నీ పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించే కృపను ప్రతి ఒక్క బిడ్డలకును అనుగ్రహించండి ప్రభా. బిడ్డల సహితంగా నీ సన్నిధికి వచ్చే కృపను అనుగ్రహించండి. ఫోన్స్ ద్వారా, టీవీస్ ద్వారా నా తండ్రి ఈ లోక సంబంధమైన వాటిలో పడిపోయి ప్రభా బిడ్డలు నాయన అనేక మంది మందిరానికి రాలేకపోతున్నారు ప్రభా. ప్రతి బిడ్డల హృదయాలు మార్చమని కోరుచున్న మందిరానికి నాయన వెళ్ళే కృపను అనుగ్రహించండి ప్రభా.
నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలు నా తండ్రి ఏ యొక్క ఇంటిలో ఏ సమస్య ఉన్నదో తెలియదు కానీ ప్రభా, ప్రతి గృహాన్ని మీరు దర్శించండి. ఆ గృహంలో ఉన్న లోటును తీసివేయమని కోరుచున్నాను. నాడు జక్కయ్య గృహాన్ని దర్శించిన దేవుడు నాయన, సమరయ స్త్రీని దర్శించిన దేవానికి వందనాలు, స్తుతులు ప్రభా. జ్ఞాపకం చేసుకో. మా గృహంలో ఈరోజు మీకు రండి ప్రభా. నాతో పాటు ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డ కుటుంబంలో మీరు వెళ్ళండి ప్రభా. వారు ఏ సన్నిధి ప్రభా, నీ సన్నిధిలో ఏది అడుగుచున్నారో అది విత్తబడి నా తండ్రి వారి కోయి ఫలించలాగిన వారి కోరికలను నా తండ్రి సిద్ధింప చేయమని కోరుచున్నాము నా తండ్రి. ఆత్మలో విశ్వాసము కలిగిన వారి వలె నీ సన్నిధిలో ప్రతి నిమిషము ప్రార్థనలు యాచనలు చేయగల కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిస్థితులు మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. రోడ్డు ప్రమాదాల ద్వారా అనేక మంది బిడ్డలు నశించిపోతున్నారు నా తండ్రి. ఆ రోడ్డు ప్రమాదాల నుంచి నా తండ్రి నాయన అనేక బిడ్డలను సంరక్షించమని కోరుచున్నాము నా తండ్రి. రోడ్లు సరిగా లేక ఎంతో ఇబ్బంది పడుచున్నాయి. వర్షాలకు నాయన ఇంకా పాడైపోయి నాయన అనేక మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారు. రోజు నా తండ్రి దూర ప్రాంతాలు ప్రయాణాలు చేసి వారి ఉద్యోగాల నిమిత్తం, చేతి పనుల నిమిత్తం, ఆయా యొక్క పనుల నిమిత్తం వా బిడ్డలు వెళ్ళుచుండగా వారి మార్గాలని కావలి ఉంచండి ప్రభా. భద్రతను అనుగ్రహించండి ప్రభా. దీర్ఘాయుష్ను దయచేయండి ప్రభా. ఏ బిడ్డకి ఏ బలహీనతలు రాకుండానట్లు సహాయము దయచేయండి నాయన. అనేక మంది బిడ్డలు ప్రభా అనేక బలహీనతలతో హాస్పిటల్లో ఉన్నారు నాయన. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో ప్రభా బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి. గుండె బలహీనత వారికి విడుదల దయచేయండి. క్యాన్సర్తో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి. మైగ్రేన్ హెడేక్స్తో ఎంతో మంది బిడ్డలు ఇబ్బంది పడుచున్నారు. తలలో ఉన్న నరాలను ముట్టండి అయ్యా నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుచున్న వారు ఉన్నారు. మానసిక పరిస్థితి బాగోలేక నా తండ్రి కుటుంబంలో చిన్నాభిన్నమైపోయి కుటుంబంలో పరిస్థితులు నెమ్మది లేక నా తండ్రి ఏమవుతుందా అనే నా తండ్రి ప్రతి క్షణము నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి ఎంతో మంది బిడ్డలు కన్నీరు విడుచున్నారు నాయన. ఆ బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నామయ్యా. ఆ మానసిక పరిస్థితి నుంచి మార్చండి ప్రభా. ఆ బిడ్డలను తన తన భార్యను ప్రేమించే హృదయము దయచే వారి తల్లో వచ్చిన ప్రతి నా తండ్రి నరాల్లో నాన్న బలహీనత ఏదై ఉన్నదో ప్రభా ఆ మెడిసిన్ ప్రభా వాడుచుండగా జ్ఞాపకం చేసుకో. డాక్టర్ల పరమ డాక్టరు నా తండ్రి ముట్టి స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. స్కూల్స్కి నా తండ్రి దూర ప్రాంతాలు ప్రయాణమై వెలుచుండగా ప్రభా రాకపోకల భద్రతనివ్వండి ప్రభా. అనేక దుర్వార్తలు వినాల్సిన పరిస్థితి వస్తుంది నా తండ్రి. ఏ బిడ్డ కూడా నశించిపోకుండానట్లు ప్రభా ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ సంరక్షకుడిగా మీరు ఉండమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి అవసరత తీర్చండి నాయన. బస్సుల్లోను సైకిల్లోను ప్రభా, రిక్షాల ద్వారా నా తండ్రి నాయనా నా తండ్రి ఆటోలో కారులో ప్రభా ఆయా రీతిగా దూర ప్రాంతాల నుంచి ప్రభా సైకిళ్ళు వేసుకుని అనేక మంది బిడ్డలు ప్రభా స్కూల్స్కి వెళ్ళుచున్నారయ్యా, వస్తున్నారయ్యా. వారికి జ్ఞాన సంరక్షకుడిగా ఉండండి. టీచర్స్కి మంచి జ్ఞానమును ఇవ్వండి ప్రభా. వారి బోధించే మనసును అనుగ్రహించండి ప్రభా.
వారిని వారి ద్వారా నా తండ్రి బిడ్డలు ఎంతోమంది మానసిక ఒత్తిడి కలుగుతున్నారు. కొంతమంది టీచర్స్ అయితే దుర్మార్గంగా బిడ్డల ఎడల నా తండ్రి కక్షలు పెట్టినట్లుగా ప్రభా వారి ఎడల ప్రవర్తిస్తున్నారు. అనేక మంది నాయన ఉద్యోగులు ప్రభా నాయన బిడ్డల్ని ఇబ్బంది పెడుతున్నారు టీచర్స్కు. నాయన వారికి మంచి హృదయాలను దయచేయండి, బిడ్డలను ప్రేమించే మనసును అనుగ్రహించమని కోరుచున్న నా తండ్రి. బిడ్డల స్టడీస్లో తోడుగా ఉండండి, జ్ఞానాన్ని ఇవ్వండి, వారికి మంచి హ్యాండ్ రైటింగ్ సిద్ధపరచండి నాయన. రేపు నా తండ్రి నాయన జరగబోయే ఫస్ట్ FA ఎగ్జామ్స్లో కూడా తోడుగా ఉండండి నాయన. అనేక మంది బిడ్డలని సన్నిధిలో నా తండ్రి ప్రార్థనలు చేసుకుంటున్నారయ్యా, వారి విశ్వాసాన్ని బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నీకు వందనాలు, స్తుతులు. చిన్నపిల్లలు నా యొద్దకు రానివిడి, వారి పరలోక సంబంధమైన బిడ్డలను మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. ఆ బిడ్డల కొరకు నీ సన్నిధిలో మా తండ్రి మొరపెట్టుచుండగా జ్ఞానమును అనుగ్రహించండి అయ్యా. ప్రతి బిడ్డకి జ్ఞానం కావాలి కదా ప్రభా, జ్ఞానము దయచేసి సులమన వంటి జ్ఞానము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. మతి మరుపు లేకుండానట్లు ప్రభా వారికి జ్ఞానమునిచ్చినకు సహాయము దయచేయి, మంచి హ్యాండ్ రైటింగ్లో ఇవ్వటకు సహాయం దయచేయండి నాయన. వారి శరీరంలో ఏ బిడ్డకే బలహీనతలు, అనారోగ్యాలు, దీర్ఘకాల సంబంధ వ్యాధులు రాకున్నట్లు సహాయం దయచేయండి. అనేక మంది బిడ్డలకు నా తండ్రి కళ్ళ వల్ల ఎంతో ఎఫెక్ట్ పడి ప్రభా నా తండ్రి సైట్తో బాధపడుచున్నారు. అనేక మంది బిడ్డలు ఉన్నారు నా తండ్రి. ఆ కళ్ళను ముట్టండి నాయన, యేసునామం చేత స్వస్థపరచండి ప్రభా నా తండ్రి. ఆ యొక్క కనుదృష్టి ద్వారా వారు పడుచున్న ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి. ఆ కళ్ళ మీద పడుచున్న ఒత్తిడి నుంచి ప్రభా కళ్ళు రిలాక్స్ అవుటకు సహాయం దయచేయండి ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి బిడ్డలు, ఏ బిడ్డలు కూడా బలహీనత కాకుండానట్లు ప్రతి బిడ్డ చుట్టూ నీ కావలి ఉంచండి, దీర్ఘాయుష్మంతులు చేయండి. నీకు వందనాలు. కాలేజీకి వెళ్ళుచున్న బిడ్డలను భద్రపరచండి. వారి నా తండ్రి కోరుకున్న సీట్లు వారు పొందుకున్నటకు సహాయం దయచేయండి. ఇంకా అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రభావ పాల్పంచుకుంటుండగా వారి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో, అటు బిడ్డలను జ్ఞాపకం చేసుకో. సీట్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు వారు పొందుకోవాల్సిన ప్రాంతాల్లో, వారు అనుకున్న ప్రాంతాల్లో వారి సీటు వచ్చుటకు సహాయం దయచే. అక్కడ చదువుకోవడానికి వెళ్ళినప్పుడు హాస్టల్ నా తండ్రి, కాలేజెస్ వాతావరణం అన్నీ అలవాటు పడుటకు సహాయం దయచే. లెక్చరర్స్ ద్వారా నా తండ్రి, హాస్టల్ వార్డెన్స్ ద్వారా వారికి ఎటువంటి ఒత్తిళ్లు ప్రెజర్లు రాకున్నట్లు సహాయం దయచే. వారికి మంచి స్నేహితులను సిద్ధపరచండి నాయన. చెడు సవాళ్ళకు దూరంగా ఉండుటకు సహాయం దయచే. అపవాది నా తండ్రి వారి చుట్టూ విడుదల దయచేయండి ప్రభా. వారి చుట్టూని దేవదత్తలు కంచివేయండి ప్రభా. ఎక్కడ ఉన్నా ఏ స్థితిలో ఉన్నా నా తల్లిదండ్రులకు నా దేవుడైన యెహోవాకు లెక్క చెప్పాలనే కృపను వారికి అనుగ్రహించండి. తల్లిదండ్రులు కానీ మేమెవరు కూడా ప్రభా ఏమీ చేయలేరు, కానీ నా తండ్రి ఎడల ఆయన వారికి లెక్క చెప్పాలనే భయము వారు పుట్టించమని కోరుచున్నాం. యవనస్తులు నా తండ్రి నాయన వారి హృదయాలని వాక్యం ఉంచుకున్నట్ల ఆయన వారు నడవలసిన త్రోవల మార్గాల్లో వారిని మీరు నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేక మంది యవనస్తులు ప్రభా వీకెండ్ వచ్చేసరికి నా తండ్రి నాయన అనేక మంది బిడ్డలు ప్రభా నా తండ్రి కాల్వల్లోను ప్రభా, చెరువుల్లోను, సముద్రాల దగ్గరికి వెళ్ళి నాయన వారి సరదాల కోసం వెళ్ళిచు నా తండ్రి అనుకోని పరిస్థితుల్లో నా తండ్రి మునిగిపోవచ్చు, నశించిపోచున్నారయ్యా అనేక మంది బిడ్డలు ప్రభా. వారి జాగ్రత్తలు మెలకువలు వారికి నేర్పించండి. అటు పరిస్థితులు ప్రమాదకరమైన వాటికి వెళ్లకుండానట్లు వారికి హృదయాలు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. కుటుంబాల్లో ఎంతోమంది బిడ్డలు నా తండ్రి వారి ద్వారా ఇబ్బందులు పడుచున్నారు. అలా వెళ్ళినప్పుడు ప్రభా కుటుంబం ఎంత కోల్పోతుంది ప్రభా. నా తండ్రి ఎదిగిన బిడ్డను కోల్పోతుంది కదా ప్రభా. ఎన్ని ఆలోచనలు వారికి లేవు కానీ ప్రభా వారు వారి ఇష్టానుసారంగా జీవిస్తున్న బిడ్డలు, మత్తు బానిసలకు బానిసలైపోయిన బిడ్డలు ప్రభా నా తండ్రి అనేక మంది జీవిస్తున్నారయ్యా. సెల్ ఫోన్స్కి ప్రభా, సిగరెట్స్కి, మందులకు ప్రభా, అనేక లోక సంబంధమైన వాటికి అలవాటు పడిపోయిన బిడ్డలు అనవస్థలు ఎంతో మంది ఉన్నారు నా తండ్రి. ఆ బిడ్డల హృదయాలు మార్చండి. కుటుంబంలో తల్లిదండ్రులకు నా తండ్రి అండగా నిలబడిచిన పరిస్థితుల్లో ప్రభా వారు నా తండ్రి రోడ్డు మీద మత్తులై ప్రభా పడి ఉండుట చూచితేనే ఎంతో మంది తల్లిదండ్రులు ప్రభా నాయన గుండెలు విలపిస్తున్నారు ప్రభా. నా తండ్రి ఎంతగానో ఏడుస్తున్నారు నాయన. ప్రతి ఒక్క బిడ్డల హృదయాలు మార్చవా ప్రభా, జ్ఞాపకం చేసుకో. వారి మానసిక పరిస్థితి నుంచి విడుదల దయచేయండి నాయన. నీకు వందనాలయా, స్తుతులు స్తోత్రములు నాయనా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు గృహం లేక బాధపడుచున్నారు. అద్దెళ్లలో ఉంటూ నా తండ్రి వాండర్స్ అద్దె కట్టలేదనో ఇంకేదో సమస్యల చేత ప్రతి ఒక్క విషయంలో నా తండ్రి వేధిస్తూ అనేక మంది బిడ్డలు గృహం లేక బాధపడుచున్నారు. వారి గృహాన్ని సిద్ధపరచండి. గృహాన్ని కట్టుకోవడానికి స్థలం లేని వారు అనేక మంది ఉన్నారు. స్థలాలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. గృహం సగంలో ఆగిపోయిన బిడ్డలు అనేక మంది ఉన్నారు. వాళ్ళకి లోన్ శాంక్షన్ అవటకు సహాయం దయచేయండి ప్రభా. ఏ బిడ్డకు ఏటి అవసరమవుతున్నదో అవసరతలన్నీ తీర్చి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. గర్భిణీ స్త్రీలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నాయన. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానమని మాట్లాడుచున్న తండ్రి, గర్భఫలము దయచే ప్రతి బిడ్డకి గర్భఫలాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. వారి యొక్క తల్లిదండ్రుల పితరులు చేసిన పాపదోషాలు యేసు నామం చేత విడుదల పొంది గర్భఫలాలు వారు పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. డెలివరీని వారిని సిద్ధపరచండి. తల్లి బిడ్డను క్షేమస్థితిలో ఉంచమని కోరుచున్నాము నాయన. నాయన చిన్న వయసు నుంచి వారిని ఎలా పెంచాలంటే జ్ఞానం తల్లికి సిద్ధపరచండి. దీర్ఘాయుష్మంతులుగా బిడ్డలు ఎదుగుచుండగా కుటుంబానికి ఆశీర్వాదకరమైన బిడ్డలుగా మీరు సిద్ధపరచండి. కొంతమంది బిడ్డలు ప్రభావ 3 ఏళ్ళు 4 ఏళ్ళు వచ్చినా మాట్లాడక నా తండ్రి ఎంతో మానసిక ఎదుగుదల లేక ఇబ్బంది పడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న వారి నోటితో మాట్లాడుటకు, నిన్ను ఆరాధించుటకు, ఘనపరచుటకు సహాయం తెచ్చే మానసిక పరిస్థితులను నాయన తెలుసుకొని నా తండ్రి వారు నా తండ్రి నాయన గ్రహింపు అనుగ్రహం వారికి అనుగ్రహించండి ప్రభా. నాయన ఏది మంచి ఏది చెడు ఏది చేయాలి ఏది చేయకూడదని గ్రహింపు ఆలోచన బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న మైండ్ మెచ్యూరిటీ ఆ బిడ్డలకు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తుతులు ప్రభా. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. తక్కువ రోజుల్లో పుట్టిన బిడ్డలు హాస్పిటల్లో బాక్సుల్లో ఉంటూ నా తండ్రి ఎంతో చిన్న బిడ్డలు ప్రభా నాయన ఎంతో ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. వారికి వైద్యం చేస్తున్న నా తండ్రి డాక్టర్స్కి మంచి తెలివి జ్ఞానాన్ని అనుగ్రహించండి నాయన. ఆమెర్లతోనూ నీరు నా తండ్రి తాగేసి ప్రభా రకరకాల బలహీనతలతో నా తండ్రి అనేక మంది చిన్నారి బిడ్డలు ప్రభా, రోజులు తక్కువలో పుట్టిన బిడ్డలు ప్రభా ఉంటున్నారయ్యా. వారి తల్లి ఒడులకు వారి క్షేమంగా చేరులాగా జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డ కూడా నా తండ్రి నాయన ఎటువంటి ఇబ్బందులు కలగకున్నట్లు సహాయము దయచే. వారి పరిచర్య చేస్తున్న నర్సులకు కానీ అందరికీ నాయన మంచి జ్ఞానాన్ని, ఓర్పుని, సహనాన్ని వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రం నాయన. తల్లి పాలు ఇచ్చినప్పుడు ఊపిరితిత్తుల్లోకి నాయన పాలు వెళ్ళి ఇబ్బంది పడిన బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారెవరైనా అలాంటి ఇబ్బందులు పడుచున్నారేమో నా తండ్రి, ముట్టండి, స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ప్రతి అవసరము యేసుక్రీస్తు నామమున వారి తీరుటకు, వారికి ఆరోగ్యాన్ని స్వస్థతను ఇవ్వుటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో సహాయకుడు అయిన దేవానికి వందనాలు. అనేక మంది బిడ్డలు ఉద్యోగాలు లేక ఉద్యోగాలు పొందుకోవడానికి నా తండ్రి వెళ్ళుచు నిరుత్సాహపడుచున్నారు. ఈ వారంలో కార్యాలు చేయమని నీ సన్నిధిలో నా తండ్రి మొర్రపెట్టుచున్నామయ్యా, మొర్రపెట్టుచున్నాము నా తండ్రి. ప్రతి బిడ్డలకు నా తండ్రి ఉద్యోగాన్ని సిద్ధపరచండి. అధికారులు నా తండ్రి ఇంటర్వ్యూ చేసినప్పుడు వారికి తెలివిని జ్ఞానాన్ని అనుగ్రహించండి. వారి చెవికి బోరగా ఉండి నాయన వారి జవాబులు పై చెప్పుటకు సహాయము దయచేయండి ప్రభా. వారి ఉద్యోగాలు పొందుకున్నటకు సహాయం దయచేయండి నా తండ్రి. శాలరీ సరిగా లేక ప్రభా కుటుంబాన్ని పోషించుకోవడానికి నాయన జీవనాధారం నా తండ్రి ఆయన ఉద్యోగమే శాలరీ తక్కువ వచ్చిన బిడ్డలు అనేక మంది బాధపడుచున్నారు. వారు చేస్తున్న నా తండ్రి చదువుచున్న చదువు ఒకటైతే చేస్తున్న ఉద్యోగాలు వేరు, అసంతృప్తి చేస్తున్న బిడ్డలు అనేక మంది నాయన ఉన్నారు ప్రభా. అలాంటి వారు చదువుకున్న జాబుకు నా తండ్రి అర్హులవుటకు సహాయం దయచేయండి. చదువుకున్న చదువుకు జాబును పొందుకునే అర్హత వారికి దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ. అనేక మంది బిడ్డ శాలరీస్ తక్కువతో కుటుంబ పోషణకు ఇబ్బంది పడుచున్నారు. వారికి అధికారులకు మంచి మనసించి మంచి ఇంక్రిమెంట్స్ ద్వారా వారి శాలరీలు పెరుగుటకు సహాయం దయచేయండి. వారు చేస్తున్న జాబ్స్లో కంపెనీస్లో తోడుగా ఉండండి. రాకపోకల భద్రతను అనుగ్రహించండి ప్రభా. ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్ ద్వారా ఎటువంటి మిషన్స్ ఇబ్బంది వల్ల కూడా ఏ బిడ్డకు ఏ బలహీనతలు ప్రభా, ఏ యొక్క కీడు పొంచి ఉన్న యేసునామం చేత తప్పించి ప్రభా, మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఆ బిడ్డలకి సర్వోచితమైన జ్ఞానం ఇచ్చి ఆలోచన ఇచ్చి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు ఉన్నారు నా తండ్రి. టీచర్స్ జాబ్ చేస్తున్న వారు, డాక్టర్స్ ప్రభా, లాయర్స్ ప్రభా నా తండ్రి నాయన, పోలీస్ అధికారులు ప్రభా, అనేక వృత్తులు చేతి వృత్తులు చేస్తున్న బిడ్డలు, చేనేత పనివారు ప్రభా, అనేక మంది వారి నాయన నా తండ్రి వృత్తుల్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్క ఆటంకాలు అడ్డులను తొలగించండి. ఏ బిడ్డ ఏ అవసరత కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి నడిపించమని కోరుచున్న నా తండ్రి నీకు వందనాలు. అదే రీతిగా వ్యవసాయ పనులు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. రాకపోకల భద్రతనివ్వండి. ఆ పాముల ద్వారా నా తండ్రి, తేళ్లు మండ్రగబ్బల ద్వారా ఏ బిడ్డకు ఎటువంటి కీడు లేకుండానట్లు వాటి నోళ్లను మూసివేయమని కోరుచున్నాము నా తండ్రి నాయన. నీకు వందనాలు. సహాయము దయచే ప్రతి బిడ్డ చుట్టూ నీ కనుదృష్టి కాపుదల ఉంచి నడిపించండి నాయన. వ్యవసాయానికి కావలసిన ఆర్థిక సహాయాన్ని కూడా మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. వృద్ధాప్యంలో ఉన్న వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. వృద్ధాప్యంలో వారు నా తండ్రి వలె నా తండ్రి చిగురు పెట్టే వారి వలె వారి కుటుంబాల కొరకు నా తండ్రి సన్నిధిలో గోజాడే ఆత్మను అనుగ్రహించండి. మంచంలో పడి ఉండి లేవలేని స్థితిలో ఉన్న పెద్దవారు అనేక మంది ఉన్నారు. వారు తిరిగి లేవనెత్తండి. నీ చిత్తమైతే నాయన నా తండ్రి, లేని ఎడల ప్రభ నీ రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నాం ప్రభ. బిడ్డలు వారి యందు ప్రేమ కలిగి ఉండుటకు సహాయం దయచే బిడ్డలు చేస్తున్న పరిచర్యలు వారు అర్థం చేసుకునే కృపను వారికి కూడా అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ్యా. ప్రతి అవసరత తీర్చమని కోరుచున్నాం. దైవజనులందరినీ జ్ఞాపకం చేసుకో. ఇక్కడ ఏ బిడ్డ నా తండ్రి నీ సేవ పరిచర్యలో వాడబడుచున్నారా, ఆ యొక్క బిడ్డల ప్రాంతాల్లో ఏ బిడ్డ నా తండ్రి ఏ దైవజనుడు ఏ గృహాన్ని దర్శించినా ఏ స్థలాన్ని దర్శించినా అక్కడ ఆశీర్వాదంతో మేలుతో నింపబట్టకు సహాయం దయచేయండి. జీవమైన వాక్కుతో అక్కడ హృదయాలు తెరవబట్టకు సహాయం దయచేయాలి. నాడు హృదయం తెరిచినట్లుగా నా తండ్రి వర్తమానాలు విన్న ప్రతి ఒక్క బిడ్డలు హృదయం తెరిచి నాయన లుదియా తన ఇంటి వారందరినీ రక్షించుకున్నట్లు అందరి హృదయాలు ప్రభ తెరిచి వారి కుటుంబాలను రక్షించుకునే ఆత్మను అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు నా తండ్రి. స్తోత్రములు స్తోత్రములు. సింహాసనసీనుడైన దేవా నాయనా నా తండ్రి, నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. భూమిని పాదపీఠమన్నావు ప్రభా నా తండ్రి, నీ పాదాల దగ్గర నా తండ్రి మొర్రపెట్టుచున్నామయ్యా. నీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. జ్ఞాపకం చేసుకోవా ప్రభా నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా నీ కృప రానివ్వండి ప్రభా. మేము అడుగుచున్న ప్రార్థనలు విజ్ఞాపనలు ప్రభా నీ పాద సన్నిధికి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు వ్యాపారాలు చేస్తూ వ్యాపారాలు నష్టపోయిన బిడ్డలు బాధపడుచున్న వారిని లేవనెత్తండి. కుంగినిపోయిన స్థితిలో ఉన్న వారిని లేవనెత్తండి ప్రభా. ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న వారిని లేవనెత్తండి ప్రభా నా తండ్రి. నాయన కోర్టు కేసులతో నా తండ్రి ఎంతో సంవత్సరాల నుంచి నా తండ్రి తీర్పులు రాక ఇబ్బంది పడుచున్న వారి విషయంలో జ్ఞాపకం చేసుకో. పొలాలు సరిహద్దుల మధ్యన, గృహాలు సరిహద్దుల మధ్యన ఉన్న గొడవలను వారిని నాయన మంచి ఫలితాన్ని పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. తీర్పును పొందుకునే కృపను అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు స్తోత్రం నాయన. వ్యాపారానికి నా తండ్రి ఏదైనా స్థలము కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారేమో ఆ స్థలాన్ని నా తండ్రి సిద్ధపరచుకొని వ్యాపారం అంతా ఒక దగ్గర చేసుకోవాలని ఆశపడుచున్న బిడ్డలు ఉన్నారేమో నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న ఆటోతోలే ప్రతి ఒక్క బిడ్డలను భద్రపరచండి. వారి రాకపోకల్లో భద్రతనివ్వండి నాయన. డ్రైవర్ నా తండ్రి ఉద్యోగం చేస్తున్న ప్రతి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. వారు డ్రైవింగ్ చేస్తుండగా అనాలోచితమైన మనసు వారి హృదయంలోకి రాకుండానట్లు శ్రద్ధ కలిగి మెలకువ కలిగి డ్రైవింగ్ చేయుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ప్రతి అవసరతను అక్కర్లను తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ఈ రాత్రికాల సమయంలో మేము పడుకుని చుండగా మా పడకల చుట్టూ కంచి వేయండి. నీ దయగల రెక్కల కింద భద్రపరచండి. వేకుజామున లేసి స్తుతించి ఘనపరిచే కృపను, ధన్యతను ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహించి నడిపించండి. నాతో పాటు కలిసి ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని దర్శించండి. రాత్రి కాలంలో ప్రశాంతమైన నిద్ర పట్టి వేకుజాములో లేసి నిన్ను స్తుతించే కృపను వారికి అనుగ్రహించండి. వారు నా తండ్రి ఏ విషయం గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారో అట్టి యొక్క నా తండ్రి ఈవులను వారు పొందుకున్నటకు సహాయము దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి.